హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 2023 జనవరి అలాగే జూలై డిఏలు ఎప్పటి నుంచి వర్తిస్తాయి, ఎలా ఇస్తారు అని చాలామంది అడుగుతున్నారు. సో ఈ పెరిగిన వేతనాలు ఎప్పటి నుంచి వర్తిస్తాయని అడుగుతున్నారు. సో ఒక చిన్న క్లారిటీ కోసం అయితే వీడియో చేయడం జరిగింది. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనకందరికీ తెలిసిందే అండి, కేంద్ర ప్రభుత్వం 1% డిఏ పెంచినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం 0.91% డిఏని అయితే పెంచడం జరుగుతుంది. సో కేంద్రం జనవరి 2023 అలాగే జూలై 2023కు సంబంధించి 4.4% పెంచింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం 3.64% జనవరికి సంబంధించి 2023 అలాగే జూలై సంబంధించి కూడా 3.64% అయితే పెంచడం జరిగిందండి. ఈ పెంచిన డిఏ అనేది జనవరి 2023 సంబంధించిన డిఏ అనేది ఈ ఏప్రిల్ 1 నుంచి అంటే ఏప్రిల్ నెల నుంచి అయితే అమలు అవుతుందండి. సో కాబట్టి ఏదైతే మే ఫస్ట్ వీక్లో అందుతుందో ఏప్రిల్ సంబంధించిన అమౌంట్, సో డిఏ మరియు డిఆర్ అండి, డిఏ అలవెన్స్ డియర్నెస్ రిలీఫ్ అంటే పెన్షనర్లకు ఉద్యోగులు ఇద్దరికి కలిపి కూడా 3.64%గా పెంచడం జరిగింది. సో ఈ పెరిగిన డిఏ మనకైతే డిఏ డిఆర్లు ఏప్రిల్ నుంచి వర్తిస్తాయండి. జనవరికి సంబంధించి అవి మనమైతే మే ఫస్ట్ వీక్లో అలా క్రెడిట్ అవుతుంది. సో ఈ 3.64% పెరిగిన డిఏతో అయితే అందుకోవడం జరుగుతుంది. అలాగే 2023 జూలై సంబంధించిన డిఏ డిఆర్లు అనేది 2024 జూలై సంబంధించి ఆ నెల నుంచి పెరగడం జరుగుతుంది కాబట్టి అప్పుడు ఆగస్టు ఫస్ట్ వీక్లో ఏదైతే అమౌంట్ జమ అవుతుందో సో అందులో మళ్ళీ మరి ఒక 3.64% డిఏ మరియు డిఆర్లు పెంచి ఇవ్వడం జరుగుతుందండి. ఉద్యోగ జీతాలు మరియు పెన్షన్లు ఈ విధంగా అయితే పెంపు అయితే జరుగుతుంది. సో ఇదే అండి ఒక క్లారిటీ, చిన్న క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. Thank you for watching this video.